హిందూ సమ్మేళనాన్ని జయప్రదం చేయండి. పిలుపునిచ్చిన హిందూ సమ్మేళన ఆహ్వాన సమితి సభ్యులు. స్థానిక శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రాంగణంలో హిందూ సమ్మేళన ఆహ్వానాన్ని సమితి సభ్యులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ కంటి రామ్మోహన్ రావు గారు మాట్లాడుతూ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశం మొత్తం హిందూ సమ్మేళనం కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా గూడూరు నగరం నందు జనవరి 3, 2026వ సంవత్సరం డాక్టర్ సిఆర్ రెడ్డి కళ్యాణ మండపం నందు హిందూ సమ్మేళనం కార్యక్రమం జరుగుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు మురళీరెడ్డి గారు మాట్లాడుతూ, హిందూ సంఘటిత కోసం 100 సంవత్సరాలుగా పనిచేస్తున్న ఆర్ఎస్ఎస్ శత జయంతి వేడుకలు జరుపుకోవడం ఆనందమన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పూజ్యులు శ్రీ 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 కమలానంద భారత స్వామి వారు వచ్చి ఆశీర్వచనం ఇస్తారు అన్నారు. గూడూరు నగర పరిసర ప్రాంత హిందువులందరూ ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం ఆహ్వానాన్ని అందరూ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆహ్వాన సమితి సభ్యులు జీవీఎస్ పవన్ కుమార్ గారు, సాయి విద్యానికేతన్ సంస్థలు బాడోలు వెంకటేశ్వర్లు గారు, మన్నూరు మల్లికార్జున గారు, సనత్ కుమార్ రెడ్డి గారు, మయూరి శామ్ గారు, కోట రామారావు గారు, సోమిశెట్టి చెంచురామయ్య గారు, ఎస్ఎల్ఎన్ స్వామి గారు, దయాకర్ గారు, మనోహర్ గారు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన గూడూరులో ఆర్ఎస్ఎస్ స్థాపించి 100 ఏళ్ళు, 100 ఏళ్ళు ఇదైంది. నాకు ఆర్ఎస్ఎస్కు అవినాభావ సంబంధం ఉంది. నేను చిన్నప్పుడు ఆర్ఎస్ఎస్ శాఖల్లో ఉండేది, పాల్గొంటుండేది. ఆర్ఎస్ఎస్ శాఖ ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా జరుగుతూ ఉండేది అప్పుడు. అప్పుడు కూడా అటెండ్ అయి ఉన్నాం. అట్లా నాకు ఆర్ఎస్ఎస్తో అవినాభావ సంబంధం ఉంది. సో ఆర్ఎస్ఎస్ సంస్థ ముఖ్య ఉద్దేశం ఏంటంటే హిందువులందరినీ ఐక్యం చేయాలి. మీకు తెలుసు, మనం ఎట్లా ఎంతమంది ఇప్పుడు ఫారినర్స్ అంటే బ్రిటిష్ వాళ్ళు అయితేమి, మొఘలులు అయితేమి మనల్ని ఆక్రమించుకొని పాలించారు. ఎందువల్ల? మనలో ఐక్యం లేనందువల్ల ఇదంతా జరిగింది. అప్పటికి కొందరు రాజులు దాన్ని ఇది చేశారు, కానీ వాళ్ళు ఒక సింగిల్ అయినందువల్ల వాళ్ళు ఏం చేయలేకపోయినారు. కాబట్టి తర్వాత ఇప్పుడు మనం మంచి గవర్నమెంట్లో ఉన్నాం. సెంట్రల్ గవర్నమెంట్ అయితేమి, స్టేట్ గవర్నమెంట్ అయితేమి, అందరూ మంచి గవర్నమెంట్ పాలిస్తున్నారు ఇప్పుడు, బోత్ స్టేట్ అండ్ సెంట్రల్. కాబట్టి వారి సహకారం కూడా మనకుంది. మన హిందువులందరూ ఏకమవుతాం. వారు చెప్పినట్టు రేపు 3వ తేదీ మధ్యాహ్నం శనివారం ఇక్కడి నుంచి మన వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి సిఆర్రెడ్డి కళ్యాణం దాకా ర్యాలీ మాదిరి పోయి అక్కడ మీటింగ్ ఉంది. సో పూజ్యశ్రీ కమలానంద స్వామి వారు వస్తున్నారు కాబట్టి హిందువులందరూ పాల్గొని ఈ సభను జయప్రదం చేస్తుగా కోరుతున్నాను.
హైందవ ధర్మాన్ని కాపాడమే లక్ష్యంగా హైందవ ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేయడం కోసం అసంఘటితమైనటువంటి హిందూ సమాజాన్ని సంఘటితపరిచి భరతమాతను విశ్వగురువు చేసేందుకు 1925వ సంవత్సరంలో పరమ పూజనీయ డాక్టర్ జి కేశవరాం బలిరామ్ హెడ్గేవార్ స్థాపించినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాలు శత జయంతి వేడుకల్లో భాగంగా ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా కూడా అనేక రకాల కార్యక్రమాలు సంఘ వివిధ క్షేత్రాలు యోజన చేశాయి. అందులో భాగంగా గూడూరులో 3వ తేదీ హిందూ సమ్మేళనం పేరుతో ఒక పెద్ద కార్యక్రమము, హిందూ సంఘటితం జరిగేటువంటి కార్యక్రమం 3వ తేదీ డాక్టర్ సిఆర్ రెడ్డి కళ్యాణ మండపంలో మధ్యాహ్నం 3 గంటలకి జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా పరమ పూజనీయ పూజ్యశ్రీ పరివ్రాజకాచార్య శ్రీ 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 కమలానంద భారతి స్వామి వారు, భువనేశ్వరి పీఠం గన్నవరం వారు మనందరికీ మార్గనిర్దేశనం లభిస్తుంది. అందులో భాగంగా దానికి సంబంధించిన ఆహ్వానాన్ని ఈరోజు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో హిందూ సమ్మేళనం ఆహ్వాన సమితి ఆధ్వర్యంలో విడుదల చేయడం జరిగింది. దీనికి గూడూరు నగరం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి హిందూ సమ్మేళన ఆహ్వాన సమితి తరఫున కోరుకుంటున్నాం.
ఆర్ఎస్ఎస్ సంస్థ 100 ఏళ్ళు పూర్తి చేసుకున్నది. మొన్న దసరాకి 25 దసరాలో స్థాపించిన సంస్థ 1925లో స్థాపించింది. 2025కి 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ 100 సంవత్సరంలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా మన సొసైటీకి తెలుసు, మన ప్రజలందరూ కూడా దాని యొక్క మన్ననలు పొందినవారు. అలాగే ఈరోజు మనకు ఈ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఒక కార్యక్రమం రేపు 3వ తారీఖున ఇక్కడ గూడూరులో జరపడం జరిగింది. అది హిందూ సమ్మేళనం. ఈ హిందూ సమ్మేళనానికి సహకరించిన పట్టణ ప్రతి ప్రముఖులకి, అనేక రంగాల్లో అభివృద్ధిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, హిందువులందరూ కూడా సమైక్యమై వారి యొక్క సహకారాన్ని ఇచ్చి ఈరోజు ఇక్కడ నిలబడి వారందరి యొక్క సహకారంతో ఆ కార్యక్రమం జయప్రదం అవుతుందంటే చాలా సంతోషంగా ఉంది. వారి యొక్క టయాన్ని వెచ్చించి ఎన్నో రంగాల్లో ఉన్నారు, వారు ఎంతో బిజీగా ఉన్నా కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి వారంతా కూడా ఈ ప్రెస్ మీట్లో పాల్గొని మన యొక్క సంస్థ గురించి ఆ యొక్క అభిమానాన్ని వారు చాటుకున్నందుకు నేను హృదయపూర్వక వందనాలు అర్పిస్తున్నాను. చాలామంది రాలేకపోయినారు ఈరోజు, వారికి కూడా నేను హృదయపూర్వక వందనాలు అర్పిస్తున్నాను. వారందరి సహకారంతో ఈ కార్యక్రమం ఈ హిందూ సమాజం యొక్క సహకారంతో జయప్రదం కావాలని, ఇది మన శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం వారి సన్నిధి నుంచి స్టార్ట్ అయ్యి అది ఒక మంచి సంతోషమైన ఒక మంచి వాతావరణంలో జరగాలని, అది పూర్తిగా జయప్రదం కావాలని, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు కూడా కావాలని ఈరోజు మేము మన ఈ గుడి చైర్మన్ గారిని అడగడం, వారు రావడం కూడా చాలా సంతోషమైన విషయం. వారికి హృదయపూర్వకమైన వందనాలు అర్పిస్తున్నాను. అలాగే మనకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న స్వామీజీ చాలా గొప్ప వ్యక్తి. ఆయన ఎంతో కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. స్వామీజీ అంటే చాలా వరకు స్వామిగా వచ్చేసి ఎక్కడో ఆడ ఏమీ తెలియకుండా స్వామి మంత్రాలు చెప్పే స్వామి కాదు. సమాజాన్ని గురించి కూలంకుషంగా అర్థం చేసుకుని సమాజంలో ఎన్నో ఏళ్ళు పనిచేసి ఆర్ఎస్ఎస్లో ప్రచారకగా పనిచేసి ఆ తర్వాత స్వామీజీ అయిన వ్యక్తి కాబట్టి తనకు కమలానంద గారికి అంత అవగాహన ఉంది. కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క ఉపన్యాసాన్ని విని సమాజం గురించి తెలుసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. సమాజం గురించి మనకు ముఖ్యం. సమాజం కోసం మనం అందరం కూడా పాటుపడాలి. ఆ సమాజంలో మనం ఒక భాగం కాబట్టి హిందువులందరూ కూడా ఒకటై ఈ హిందూ సమాజం అంతా కూడా ఈ దేశాన్ని ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లాలని కోరుకుంటూ హృదయపూర్వక వందనాలు అర్పిస్తున్నాను.